హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్కి సంబంధించి రెండు పథకాల డబ్బులు అనేది కూడా మొదటగా ఈ 7 జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. మొదటగా ఈ 7 జిల్లాలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఏ ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. వీటితో పాటు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. కొత్తగా అప్లై చేసుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో మీ యొక్క సిఎస్సి కేంద్రాలను సంప్రదించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఏమైనా మీకు మొబైల్లోనే అప్లై చేసుకోవాలని తెలిస్తే నేను క్రిందటి వీడియోలో కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు అప్లై చేసుకోవచ్చు ఓపెన్ చేసి. అలాగే ఈ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. అధికారికంగా ప్రకటించలేదు కానీ త్వరలోనే రైతుల ఖాతాలలో ఈ రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి జమ చేయబోతున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.